హాయ్ అండి, ఈరోజు మనము ఈ వీడియోలో వంట చేసుకోవట్లేదండి. మరి ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? నేను చేసుకోబోయే చిన్న చిన్న పనులు మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. కొంతమందికైనా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అందరు చేసుకునే పనులే కదా అనుకోకండి. నేను ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం ఆరోగ్యంగా కూడా బాగుంటాము. అలాగే ఆ టిప్స్ వల్ల కూడా మనము ప్లేస్ మనకి తక్కువ ప్లేస్లో కూడా ఎలాగ మనము ఇంట్లో వస్తువులు అరేంజ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే ఒక చిన్న టిప్ అయితే మాత్రం ఫాలో అవుతారు. తప్పకుండా మీ అందరికి నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చితే వీడియో తప్పకుండా మీరు ఏం చేస్తారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మనం చాలా వీడియోస్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త వారు కూడా మీరు కూడా సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి, ఓకేనా? మరి మన ఛానల్ని మీరు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మీరందరూ మీ సమయం కేటాయిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూద్దురు. రెగ్యులర్గా మనము ఫస్ట్ ఫస్ట్ మార్నింగే ఏం తీసుకొచ్చుకుంటాం, మిల్క్ అయితే తీసుకొచ్చుకుంటాం కదండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇలాగా తప్పనిసరిగా ఇదైతే పాటిస్తాం కదా. ఈ పాలని మనము తెచ్చుకున్న వెంటనే పాలు వడపోసుకోవాలి. మనం టీ అవన్నీ వడపోసుకుంటాం కానీ పాలు వడపోసుకోం కదా. కానీ వడపోసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే దానిలో డస్టికల్స్ వస్తాయి, వేస్ట్ డస్టికల్ అప్పుడప్పుడు మనకి దానిలో చిన్న చిన్న వెంట్రుకలు లేదా చిన్న చిన్న డస్ట్, గడ్డి అలాంటిది ఏదన్నా వస్తుంటుంది. ఈరోజైతే రాలేదండి, కానీ ఇలా చేస్తే రెగ్యులర్గా మనకి ఎటువంటి డస్ట్ పార్టికల్స్ లేకుండా నీట్గా ఉంటాయి అన్నమాట పాలు, ఓకేనా? నెక్స్ట్ అయితే నేను షాప్ నుంచి ఎగ్స్ తీసుకొచ్చుకున్న వెంటనే క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి వాటర్ తీసుకుంటాను. వాటర్ తీసుకొని వాటర్లో కళ్ళుప్పు అంటే రాళ్ళుప్పు అది వేసుకోవాలి. తర్వాత కొంచెం వెనిగర్ వేసుకోవాలి. కొద్దిగా మనము వెనిగర్ వేసుకుంటే చాలా మంచిగా క్లీన్ అవుతాయి అన్నమాట. వెనిగరు ఉప్పు రెండు కలిస్తే క్లీనింగ్ పర్పస్గా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఎగ్స్ అన్నీ ఈ వాటర్లో వేసుకున్నాం. ఎగ్స్ మీద డస్ట్ పార్టికల్స్ చాలా ఉంటాయండి. మనకి ఎగ్స్ కోడి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంది కదా, అప్పుడు మనకి ఏది పడితే అది దానికి అంటుకుంటూ ఉంటాయి అన్నమాట. అలాగే క్లీన్ చేసుకుని చూడండి ఇట్లాగా ఎప్పుడు కూడా మనము క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకుండా ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోకూడదు. మనం వాడుకున్నా సరే అండి, ఇట్లా మాత్రం క్లీన్ చేసుకోవాలి వెంటనే వాడుకున్నా కానీ. ఫ్రిడ్జ్లో కూడా మనకి పెట్టుకునేటప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది. ఎగ్ పొరటు, ఎగ్ బుజ్జి అవి చేసుకునేటప్పుడు అవన్నీ దాంట్లోకి వెళ్తాయండి, మనకు తెలియకుండానే వెళ్తుంటాయి కడుపులోకి. అలా కాకుండా ఇలా క్లీన్ చేసుకుంటే కొంతసేపు దీన్ని ఒక 10 మినిట్స్ నేనైతే ఎగ్స్ని నానబెట్టేస్తాను. అలా నానబెట్టేస్తే దాని మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడైతే మనము ఒక సీక్రెట్ ప్లేస్ చూద్దాం రండి. చూస్తున్నారా, ఇది సీక్రెట్ ప్లేస్. డోర్ని ఇలాగా మనము ఓపెన్ చేసినప్పుడు కనిపించదు, ఇలా క్లోజ్ చేసినప్పుడు మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎప్పుడు ఓపెన్ చేసి ఉంచుతాం కాబట్టి మనకి కనపడకుండా నేనేం చేశాను, ఇక్కడ డెకరేటివ్ హుక్ పెట్టాను. చూస్తున్నారా, ఈ హుక్కి హ్యాంగ్ చేశాను కవరు. ఆ కవర్లో మనం వేస్ట్ పేపర్స్ అవన్నీ వేసుకోవడానికి కిచెన్లో మనం ఎప్పుడు డస్ట్బిన్ దగ్గరికి గబాలన వెళ్ళలేం కదా ఫాస్ట్గా, ఇలా మనం హ్యాంగ్ చేసుకుంటే చాలా చక్కగా మనం వేస్ట్ దానిలో వేసుకోవచ్చు, మనకి కనిపించదు, అలాగే నీట్గా కూడా ఉంటుంది. ఇంకొకటి చూపిస్తానండి. ఇదిగో చూస్తున్నారా, మనం ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఇక్కడ కూడా ఒక డెకరేటివ్ హుక్ పెట్టి మనకు కవర్స్ వస్తాయి కదండి షాప్లో నుండి, మనం ఏదన్నా వేస్ట్ కవర్స్ ఇట్లా అరేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక హ్యాంగ్ చేశాను అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి అండి, మనము వెజిటేబుల్స్ కోసము వాటి కోసము చిన్న చిన్న బ్యాగ్స్ తీసుకెళ్తూ ఉంటాం కదా షాపులకి, ఇలా పెట్టుకోవడానికి ఇక్కడ కూడా నేను హ్యాంగ్ చేసుకున్నాను హుక్తో. చూస్తున్నారా, ఇవి డెకరేటివ్ హుక్స్. వీటిని మనం షాప్లో తీసుకొచ్చుకొని ఇలాగా ప్లేస్ని చక్కగా మనం యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనా. మరి నేనైతే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కానీ అలాగే క్లీనింగ్ పర్పస్ కానీ ఇట్లానే చేసుకుంటూ ఉంటానండి. మీరందరూ కూడా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, కొంతమందికైనా వీడియో ఉపయోగపడుతుంది కదా అని చేస్తున్నానండి. అందరూ ఇలానే చేసుకోవాలని కాదు, మీరు ఎలా చేసుకుంటారో ఇంట్లో అలా చేసుకుంటూ మనం కూడా ఇలాంటి చిన్న చిన్న ఏమైనా తెలుసుకుంటే బాగుంటుంది కదా, ఉపయోగపడతాయి కొంతమందికి అని చేస్తున్నాం. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు అందరు కూడా చూసేసేయండి. బాయ్.